నమస్కారం, నా పేరు రేఖా ఇంటూరి. నేను W P C Telangana press power lifting ప్రెసిడెంట్ని. So ఈరోజు డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్ జరుగుతుంది మేడ్చల్ డిస్ట్రిక్ట్కి. సో are ఆర్ ఎస్ జిమ్లో మేము కాంపిటీషన్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఆ, ఇక్కడ సెలెక్ట్ అయిన ప్రతి పిల్లలు కూడా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ ఆడతారు. అండ్ ఎన్నో కాంపిటీషన్స్ మేము ఆర్గనైజ్ చేశాము. స్టేట్ అండ్ నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్కి మేము పిల్లల్ని పంపించాము. ఇప్పుడు ఇది మంచి ప్లాట్ఫామ్. ఇక్కడ ఎవరైతే పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కాలేజెస్ నుంచి కూడా చాలా సపోర్ట్ వచ్చింది. చాలామంది కాలేజ్ వాళ్ళు కూడా పిల్లలకి ఎంకరేజ్మెంట్ చేసి ఇంటర్నేషనల్ లెవెల్ వరకు వెళ్ళడానికి వాళ్ళకి చాలా సపోర్ట్ చేశారు. అండ్ చాలామంది పిల్లలు ఇప్పుడు యుఎస్ కూడా వెళ్తున్నారు. అండ్ ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్కి కిర్గిస్తాను కాంపిటీషన్స్కి ఏషియన్ చెప్ క్యాంప్ కప్ కోసం వెళ్తున్నారు పిల్లలందరూ. సో ఈరోజు సెలక్షన్స్ కూడా జరిగినాయి ఆర్ఎస్ ఫిట్నెస్లో, ఇంటర్నేషనల్ ట్రయల్స్ కూడా జరిగినాయి. అండ్ స్టేట్ లెవెల్లో చాలామంది పిల్లలు and strong women, strong man titles, best lifters అందరూ కూడా ten members best lifters men, ten women best lifters participate చేశారు. And strong women, strong men cash prize five thousand two hundred and five thousand two hundred వాళ్ళు అచీవ్ చేసుకున్నారు. పేరెంట్స్ కూడా చాలా ఎంకరేజ్ చేసి ఇక్కడ వరకు పంపించారు పిల్లల్ని. ఇంకా చాలామంది యూత్ని ఎంకరేజ్ చేయాలి పేరెంట్స్ అని చెప్పి మేము ఎగ- కోరుకుంటున్నాము. అలాగే ఫిట్నెస్ ఇండస్ట్రీ రాజశేఖర్ బ్రదర్ కూడా మేము అడగంగానే చాలా సపోర్ట్ చేశారు మాకు. అండ్ వాళ్ళవి ము- మూడు జిమ్లు ఉన్నాయి. అండ్ అక్కడ నుంచి చాలామంది పిల్లలు వచ్చి ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు కాంపిటీషన్లో. చాలామంది ఫిట్నెస్ ఓనర్స్ మమ్మల్ని కొలాబరేట్ అయ్యి చాలామంది పిల్లల్ని రెడీ చేయడానికి మాకు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ఇలాగే మాకు సపోర్ట్ చేయాలని చెప్పి వీళ్ళు ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ వరకు వెళ్ళడానికి పిల్లలందరికీ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అంటే కొత్త
అంటే పిల్లలందరూ కూడా జిమ్స్లోనే మేము ట్రైన్ చేస్తున్నాం సార్. ఎక్కడైతే ఫిట్నెస్ ఇండస్ట్రీ ట్రైనర్స్ ఉన్నారో కొలాబరేషన్లో వాళ్ళు అక్కడ ప్రొఫెషనల్ ట్రైనర్స్ వాళ్ళని గైడ్ చేస్తున్నారు. అండ్ డబ్ల్యూపీసీ తెలంగాణ పేజ్లో మేము పిల్లలది అప్కమింగ్ ఈవెంట్స్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్స్ పెడతాము. అది వాళ్ళు చూసుకుని ఆ జిమ్ ఓనర్స్ని కొలాబరేషన్లోని మేము కాల్ చేస్తే వాళ్ళు పిల్లలందరినీ వేరే జిమ్స్కి తీసుకొచ్చి డిస్ట్రిక్ట్ లెవెల్ ఛాంపియన్షిప్స్ని ఆర్గనైజ్ చేసేటప్పుడు వాళ్ళు అక్కడ పార్టిసిపేట్ చేయడానికి ఆపర్చునిటీ ఉంటుంది.
అదేవిధంగా ఆరోగ్యపరంగా ఎలాంటి బాడీ కూడా
ఎస్, ఫిట్నెస్ స్పోర్ట్స్ అనేది ప్రతిదీ వాళ్ళ మెంటల్ హెల్త్కి, ఫిజికల్ హెల్త్కి చాలా సపోర్ట్ చేస్తుంది. వాళ్ళు ఇంకా విన్నింగ్ అండ్ లూజింగ్ అనేది వాళ్ళు ఈ చిన్న స్టేజ్ నుంచే వాళ్ళు నేర్చుకుంటారు. వాళ్ళు ఇంకా ఒక గోల్ పెట్టుకుని ప్రాక్టీస్ చేసుకుని రీచ్ అవుతారు. బాడీ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్ దీనికి. ఆ, దాన్ని వీళ్ళందరూ కూడా ట్రైన్ చేస్తూ ఉన్నారు కోచెస్ కూడా. సో ఇది చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
అంటే ఎడ్యుకేషన్ పరంగా ఏమైనా ఉపయోగం ఉందా మేడం? అంటే సర్టిఫికెట్స్?
ఎస్, ఇది N G O government recognized W P C Congress U S affiliation ఇది. సో వాళ్ళు చదువుకున్న పిల్లలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్స్ ఇచ్చారు చాలా colleges and schools. And college వాళ్ళే సపోర్ట్ చేసి ఇంటర్నేషనల్ వెరీ రీసెంట్ ఈజిప్ట్ ఇంటర్నేషనల్లో ఇద్దరు పిల్లలు కాలేజ్ వే ఫండ్ చేసి పంపించారు వాళ్ళ కెరియర్ కోసము. సో డెఫినెట్లీ ఇది చాలా సపోర్ట్ చేస్తారు కూడా.
అంటే ప్రైవేటు, గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగాల అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయా?
Yes sir, yes. Power లిఫ్టింగ్లో railway, postal అన్ని డిపార్ట్మెంట్స్లో జాబ్స్ ఉన్నాయి. The only thing మన తెలంగాణ గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్లో ఇంకా స్టేట్ బోర్డులో జాబ్స్ లేవు కాబట్టి మనం ఏం చెప్పలేం, కానీ సెంట్రల్ బోర్డులో మాత్రం జాబ్స్ ఉన్నాయి.
ఇంకా ముందు
కంపల్సరీ ఇవి చేయడం వల్ల పిల్లలకి జాబ్స్ కూడా ఉన్నాయి. జాబ్స్ నేషనల్ లెవెల్లో వాళ్ళ మెడల్స్ రాగానే వాళ్ళకి కంపల్సరీ జాబ్స్ ఉంటాయి.
ఇంకా ముందు ముందు ఏం చేయబోతున్నారు మేడం? అంటే
అంటే మా టార్గెట్ అల్లా పిల్లలందరికీ కూడా ఆ, ఇండియాని రిప్రజెంట్ చేయించాలి.
హ్మ్.
సో తెలంగాణ నుంచి చాలామంది ప్లేయర్ని మేము పంపించాలనుకుంటున్నాము. సో అది సక్సెస్ఫుల్గా ఒక థర్టీ ప్లేయర్స్ని మేము ఇంటర్నేషనల్ పంపించాము ఇప్పటి వరకు the span of three ఇయర్స్లో.
okay.
ట్వంటీ ట్వంటీ త్రీలో డబ్ల్యూపీసీ తెలంగాణ రిజిస్ట్రేషన్ చేసాం మేము. త్రీ ఇయర్స్లో ముప్పై మందిని సక్సెస్ఫుల్గా మేము ఇంటర్నేషనల్ గోల్డ్ మెడలిస్ట్ని మళ్ళీ తెలంగాణకి ఇచ్చాము. తెలంగాణ నుంచి ఇంటర్ ఇండియాకి మెడల్స్ ఇచ్చాము. ఇప్పుడు కూడా పిల్లలు ఒక సెవెన్ మెంబర్స్ ఇంటర్నేషనల్ వెళ్తున్నారు. యుఎస్కి కూడా ప్లేయర్స్ సెలెక్ట్ అయ్యారు. అండ్ అట్లనే ఇంకా కూడా ఇంకా మరిన్ని మెడల్స్ తీసుకొస్తామనేసి చెప్తున్నాం.
స్పెషల్ thanks అండి స్పాన్సర్స్కి, ఉప్పల్ శ్రీనివాస్ గారికి అండ్ చింతల్ సురేందర్ యాదవ్ అండ్ వాళ్ళ మిస్సెస్కి. వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఈ మా బాబు త్రూ స్పాన్సర్స్ ప్రైజెస్ ఇవ్వగలిగాము. Thank you అండి.
అంటే ఇంకా మా భవిష్యత్తులో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని
ఎంకరేజ్ ఖచ్చితంగా వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళ సర్వీసెస్ ప్రోగ్రామ్స్కి అన్నిటికీ మేము వాళ్ళ దగ్గర తీసుకున్నాం బిఫోర్ కూడా. ఇప్పుడు కూడా బాబు త్రూ ఇంకా చేయడానికి ఎక్కువగా ప్లాన్ చేస్తున్నాం.
మీ బాబు ఈ రంగంలో ఎందుకు ఇంట్రెస్ట్ వచ్చిండు?
ఆ, తను స్వయంగా తను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, నేను ఉద్యోగం చేయను, పది మందికి ఉద్యోగాలు ఇస్తాను అనే ఉద్దే- ఉద్దేశంతో తను మొదటి నుండి ఎన్సిసిలో ఉన్నాడు డిగ్రీలో. తర్వాత తను స్వయంగా ఎంబీఏ నుండి తను నేర్చుకుని ఒక ఎయిట్ ఇయర్స్ ఈ ఫీల్డ్లో నుండి తను ఓన్గా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీలో జిమ్ స్టార్ట్ చేశాడు. First gym, second gym and third gym ఈ ఇయర్లో స్టార్ట్ అయింది. కాంపిటీషన్ కూడా ఫస్ట్ ఇయర్ అండి, ఇది ఫస్ట్ ఇయర్ మా జిమ్లో.
ఓకే.
రెండు మాట్లాడు గట్టిగా, లౌడ్ స్పీక్.
స్టార్ట్.
సో ఈరోజు మేము మా ఆర్ఎస్ ఫిట్నెస్లో open district power lifting championship conduct చేశాము. సో ఇది డబ్ల్యూపీసీ వాళ్ళు కండక్ట్ చేశారు. దీనికి టీన్స్ అంటే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు, మాస్టర్స్ వరకు, సిక్స్టీ ఇయర్స్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. దాంట్లో వాళ్ళకు త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేసాం అనమాట స్టేట్ లెవెల్కి. సో ఇది ఒక గుడ్ ఆపర్చునిటీ అనమాట జనరల్గా. సో ఈ సర్టిఫికేట్స్ అనేవి ఎడ్యుకేషన్ ఆల్రెడీ స్కూలింగ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళ జాబ్స్లో కానీ రిజర్వేషన్లో కానీ హెల్ప్ అవుతాయి. సో వేరే వాళ్ళకి కూడా ఏంటంటే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇది మనం స్టార్ట్ చేసినాము. ఇంకా ఫర్దర్గా ఇంకా చాలా గేమ్స్ మనం కండక్ట్ చేస్తాం ఇక్కడ. Not only power lifting, body building కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. సో అపార్ట్ ఫ్రమ్ that మన జిమ్స్ కూడా ఉన్నాయి. మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళకి పవర్ లిఫ్టింగ్ రిలేటెడ్ ట్రైనింగ్ కానీ జిమ్కి రిలేటెడ్ కానీ ఫ్రీగానే మేము ట్రైన్ చేస్తాము ఇంట్రెస్టెడ్ ఉన్న క్యాండిడేట్స్.
ఇవాళ ఛాంపియన్షిప్ గెలిచిన వాళ్ళకి ఎలాంటి బహుమతులు అందజేస్తారు?
సో ఈరోజు వచ్చేసి బెస్ట్ లిఫ్టర్స్ ఉంటారు, as well as strong men and strong women కూడా ఉంటారు. సో లెవెన్ మెంబర్స్ బెస్ట్ లిఫ్టర్స్ని తీసుకున్నాం. అమ్మాయిల నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ని అండ్ బాయ్స్ నుంచి ఒక ఫైవ్ మెంబర్స్ని. అపార్ట్ ఫ్రమ్ that ఓవరాల్గా ఒక స్ట్రాంగ్ మ్యాన్, ఒక స్ట్రాంగ్ ఉమెన్ని తీసుకున్నాం. స్ట్రాంగ్ మ్యాన్ అండ్ స్ట్రాంగ్ ఉమెన్కి each five thousand two hundred cash prize వచ్చినాయి. అవి మన కార్పొరేటర్ గారు ఇంకా ఉప్పల్ శ్రీనివాస్ గారు ఇచ్చారు. సో అపార్ట్ ఫ్రమ్ that ఇంకా మెడల్స్, సర్టిఫికేట్స్ అవన్నీ మనం ఇస్తాం అనమాట డబ్ల్యూపీసీ నుండి. సో ఆర్గనైజ్ చేసింది మాత్రం ఇక్కడ ఆర్ఎస్ ఫిట్నెస్ వేర్ హౌస్ జిమ్లో. సో ఫిట్నెస్ వల్ల అందరికీ బెనిఫిట్ ఉంటుంది. Each and every person daily ఒక ఫిజికల్ యాక్టివిటీస్ వాళ్ళు అట్లీస్ట్ వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, ఆర్ ఎల్స్ కుదిరిన వాళ్ళు జిమ్కి వచ్చిందంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు. వాళ్ళు హెల్తీగా ఉంటేనే వాళ్ళ ఫ్యామిలీ కంప్లీట్గా హెల్తీగా ఉంటుంది. అండ్ న్యూట్రిషన్ మీద కూడా ఫోకస్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఫుడ్ అంత క్వాలిటీగా లేదు. So proper nutrition is also very important. Post corona చాలా మందికి చాలా ఎఫెక్ట్ అయింది. సో ఫిట్నెస్ ఒక అట్లీస్ట్ ఒక half an hour to one hour వాళ్ళ డైలీ లైఫ్ స్టైల్లో తీసి వాళ్ళు చిన్న చిన్న యాక్టివిటీస్ అనేది చేసుకున్నారంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు. సో వాళ్ళ డెత్ రేట్ అనేది కొంచెం తగ్గుతుంది. సో ఎక్కువ రోజులు ఉండగలుగుతారు.